ఈ ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఈ సభకు అధ్యక్షత వహిస్తున్న శాసనసభ్యులు మల్లికార్జున రెడ్డి గారికి, అదేవిధంగా ముఖ్య అతిథులుగా విచ్చేసిన పార్లమెంట్ సభ్యులు మిథున్ రెడ్డి గారికి, రాజ్యసభ సభ్యులు, నాయన ఇప్పుడే కదా చెప్పింది, మళ్ళా అరుస్తారే, కూర్చోండి, తర్వాత ఎన్నికలైన తర్వాత మీ అరుపులు కేకలు. అదేవిధంగా ఇంకొక రాజ్యసభ, మన రాజ్యసభ సభ్యులు రఘునాథ్ రెడ్డి గారికి, అదేవిధంగా మండల కన్వీనర్ రామస్వామి రెడ్డి గారికి, జేఏసీ కన్వీనర్ రెహమాన్ గారికి, అదేవిధంగా మా ఎక్స్ ఎంపీపీ గారి మన స్టేట్ బోర్డు డైరెక్టర్ అజంతమ్మ గారికి, సుండుపల్లి మండల వైఎస్ఆర్సీపీ నాయకులు అజయ్ రెడ్డి గారికి, మదన్ రెడ్డి గారికి, అదేవిధంగా స్థానిక ఎంపీపీ గారికి, జెడ్పీటీసీ గారికి, ఇంకా వేదికను అలంకరించిన ప్రజాప్రతినిధులకు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, పాత్రికేయులకు, మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు నిజంగా రేపు జరగబోయేది ఈ రాష్ట్రంలో ఒక రణరంగం, ఈ రాష్ట్రంలో ఒక సమరం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్తా ఉంటారు, ఈ పేదవాడికి ఉన్నవాడికి మధ్య జరిగే పోరాటం ఇది, ధర్మానికి అధర్మానికి జరిగే పోరాటం ఇది. ఆ పోరాటంలో నిజంగా మనకు శత్రువులంతా ఒకటవుతున్నారు. ఎక్కడన్నా ఒకటి ఆలోచన చేయండి, ఏ దేశంలో అయినా రాజు బలంగా ఉంటే చిన్న తప్పక అంతా ఒకటవుతారు, ఆ రాజు మీదకి పోరాటానికి సిద్ధమవుతారు. అదేవిధంగా ఈ రోజు ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు బలంగా ఉన్నారు కాబట్టి ఈ రోజు శత్రువులంతా ఒకటవుతున్నారు. యాక్టర్లు, డాక్టర్లు అందరూ ఈ రోజు అదే విధంగా ఒక మతతత్వ పార్టీ అందులో కూడా కలిసి ఈ రోజు మన పై పోరాటానికి వస్తున్నారు. మీరు ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారి నమ్మకం ఒకటే, విశ్వాసం ఒకటే. దాదాపు నా వల్ల ఈ రాష్ట్రంలో 80% మంది ప్రజానికానికి మేలు జరిగింది, వారి కుటుంబాలకు లబ్ధి జరిగింది. వారి ఆశీస్సులు ఉన్నంత వరకు నన్ను ఎవరు ఏం చేయలేరు, ఎలాంటి పొత్తులు నాకు అవసరం లేదు. వాళ్ళే గ్రామాల్లో నాకుండే స్టార్ క్యాంపెయినర్స్, వాళ్ళే స్టార్ క్యాంపెయినర్స్ అంతా వాళ్ళేను, ప్రజలే నా స్టార్ క్యాంపెయినర్స్ అని ఒకటే విశ్వాసం, నమ్మకం. మీరు ఒకటి ఆలోచన చేయండి, ఈ రాష్ట్రంలో అభివృద్ధి లేదంటారు. ఈ రాష్ట్రంలో దాదాపు ఈ రాష్ట్ర పరిస్థితి ఏంటి ఉందో, ఈ రాష్ట్రం మనం రాష్ట్రం నుంచి విడిపోయాం, ఉత్త కట్టుబట్టలతో మనం ఈ రాష్ట్రానికి వచ్చాం, ఆర్థిక ఇబ్బందులు. ఇలాంటి పరిస్థితుల్లో దాదాపు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు హామీలన్నీ నెరవేర్చాలని దాదాపు నవరత్నాలను ఒకటి ప్రకటించడం జరిగింది. గతంలో చంద్రబాబు నాయుడు గారు హామీలు ఇచ్చారు, 600 హామీలు ఇచ్చారు, ఒక్క హామీ కూడా నెరవేర్చిన పాపాలు పోలా. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన నవరత్నాలు కేవలం ఒక 2 పేజీలు మాత్రమే. నిజంగా ఆయన ఎన్నికలకు ముందు ఎవరైనా ఒక అభ్యర్థి కావచ్చు, ఒక పార్టీ అధ్యక్షులు కావచ్చు, ఏదైనా ఒక మేనిఫెస్టో విడుదల చేశాడంటే నా 5 సంవత్సరాల కాలంలో ఇవన్నీ పూర్తి చేస్తానని చెప్పడం జరుగుతుంది. 5 సంవత్సరాలు కాదు, ఎన్నికయ్యాడు మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి చలవతో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత దాదాపు 2 సంవత్సరాల్లోనే 100కి 100% హామీలన్నీ పూర్తి చేయడం జరిగింది. ఈ భారతదేశ చరిత్రలోనే ఏ రాష్ట్రంలో లేని విధంగా ఆంధ్ర రాష్ట్రంలో సంక్షేమ అభివృద్ధి పథకాలన్నీ కూడా ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. ఒకటి ఆలోచన చేయండి, ఈ రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఎన్నైనా ఉండొచ్చు, కానీ ఆయన బటన్ నొక్కి సంక్షేమ పథకాలు మాత్రం ఎక్కడ ఆపిన పాపాన పోలేదు. ఈ రోజు ఒక కుటుంబానికి లక్షలాది రూపాయలు మేలు జరిగింది. ఒకటి ఆలోచన, ఈ రోజు అడుగుతారు జగన్మోహన్ రెడ్డికి ఎందుకు ఓటు వేయాలని, ఇన్ని పథకాలు మాకు అందాయి, మా కుటుంబానికి లక్షలాది రూపాయలు మేలు జరిగింది, మేము ఓటేయాలి అని ఓటేయాలా మన ప్రతిపక్షానికి చెప్పాల్సిన పరిస్థితి ఉంది. గతంలో ఇంతమంది ప్రజానికం రైతాంగం చూసినప్పుడు మనం ఆ రోజు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారిని గుర్తుకు తెచ్చుకోవాలి తప్పదు. ఎందుకంటే ఈ ప్రాంత వాసి, ఈ జిల్లా వాసి రాజశేఖర రెడ్డి గారు కాబట్టి మీకు సుండుపల్లి మండలానికి వస్తే మీ అందరికి కూడా గుర్తుంది. ఆ రోజు నేను శాసనసభ్యుడిగా ఉండా రాజశేఖర రెడ్డి గారి ఎన్నికల మీటింగులో రాజంపేట వచ్చాడు. ఆ రోజు ప్రజలు అడిగారు, ఆ రోజు అడిగారు నాయకులు, ఏదైతే మా తిమ్మ సముద్రం బ్రిడ్జి ఎప్పటి నుంచో కలగా మిగిలిపోయింది కాబట్టి అది పూర్తి చేయాలా. బెస్తపల్లి గారి బ్రిడ్జి, ఆ 2 బ్రిడ్జిలు కూడా ఎందుకంటే వర్షాలు ఏళ్ళు వచ్చి చాలా ఇబ్బంది పడతారని చెప్పిన వెంటనే దాదాపు ఆ రోజు బ్రిడ్జిని ఆయన మీటింగ్లో అనౌన్స్ చేశాడు. మళ్ళీ నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఫౌండర్స్ వేసారు. మళ్ళీ మల్లికార్జున గారు శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ప్రారంభోత్సవం జరిగింది. ఇది చేసింది ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి కుటుంబమే. ఇలా ఎందుకంటే మన ప్రాంత ఈ జిల్లా వాసి కాబట్టి నేను తిమ్మ సముద్రం దాటా చాలా ఇబ్బంది పడినాను అని ముఖ్యమంత్రి లాంటి వ్యక్తి ఆ రోజు చెప్పడం జరిగింది. ఈ రోజు మీరు ఆలోచన చేయండి, మన ప్రాంత వాసి ముఖ్యమంత్రి అయితే మన ప్రాంతానికి మేలు జరుగుతుంది. ప్రతి ఈ రోజు విమర్శ చేసే ప్రతి ప్రతిపక్ష నాయకుడు కూడా గ్రామాల్లో మనం చెప్పాల్సిన అవసరం ఉంది. ఏమయ్యా అభివృద్ధి కాదా? ఈ రోజు మీరు సచివాలయాలు చూడండి, మీ ఊరిలో నిజంగా మీ ఊర్లో సచివాలయ స్వాగతం పలుకుతారు. ఎందుకంటే ఆ సచివాలయం అనేది విజయవాడలో సెక్రటేరియట్ అనేది ఈ రాష్ట్రానికి, మీ గ్రామానికి అది ఒక సెక్రటేరియట్ లాంటిది. ఎందుకంటే అన్ని డిపార్ట్మెంట్ దాంట్లో పొందుపరిచారు. Revenue, police, home, agriculture, veterinary పొందుపరిచి ఒక సెక్రటేరియట్ లాంటిది అది. గతంలో మీరు చూసే ఉంటారు, ఏదైనా మీరు సర్వే కావాలంటే రోజుల తరబడిగా ఆఫీసులు తిరగాలి. మీరు ఒక పెన్షన్ కావాలంటే రోజుల తరబడి ఆఫీసులు తిరగాల. ఏ సర్టిఫికేట్ కావాలంటే రోజుల తరబడి ఆఫీసు నాయకుల చుట్టూ తిరగాల. ఈ రోజు ఎందుకంటే అధికారులు ఆ రోజు తప్పుపట్టలేదు, ఎందుకంటే సిబ్బంది కొరత. ఈ రోజు ఆ పరిస్థితి లేదు. మీరు సర్వే కావాలంటే మరుసటి రోజు మీరు సర్వే జరుగుతా ఉంది.
ఎందుకంటే ఆ రోజు మండలానికి ఒక సర్వేరు ఉంటే ఈ రోజు గ్రామానికి ఒక సర్వేరు ఉన్నారు. నిజంగా ఎందుకంటే ఆ రోజు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి ఎంతో మంది పేద విద్యార్థులకు చదువు చెప్పిస్తే, వాళ్ళ నాన్నగారు చెప్పిన చదువు సార్థకం చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 4 లక్షల ఉద్యోగాలు ఇచ్చిన ఘనత ఈ ప్రభుత్వానికి, ఈ ముఖ్యమంత్రి గారి. ఏ సచివాలయ వ్యవస్థ కావచ్చు, వాలంటీర్ వ్యవస్థ కావచ్చు. నిజంగా ఒకటి ఈ రోజు ఆలోచన చేయండి. ఈ రోజు వాలంటీర్ వ్యవస్థ అనేది ఆ రోజు ఇచ్చినప్పుడు ప్రతిపక్ష పార్టీలన్నీ విమర్శించాయి. ఈ రోజు అదే వాలంటీర్ వ్యవస్థను సచివాలయ వ్యవస్థ వల్ల మొన్న కోవిడ్ ఈ రాష్ట్రంలో వస్తే ప్రపంచ దేశాలే అతలాకుతలం అయ్యాయి. అలాంటిది ఈ ఆంధ్ర రాష్ట్రంలో నిజంగా సాయంత్రానికల్లా ముఖ్యమంత్రి గారు టేబుల్ చేరేది. ఎక్కడ ఎన్ని కేసులు ఉన్నాయి, ఏ ప్రాంతంలో ఎన్ని ఉన్నాయి అంటే ఆ కోవిడ్ని మనం ఆ రోజు కట్టడి చేయగలిగాము. ఇది భారతదేశంలోనే ఆంధ్ర రాష్ట్రం.